చుక్కల్లోకి మరో లోకంలోకి అతను నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. మరో లోకంలోకి అతను నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. కనీసం సిగరెట్ అయినా ముట్టించకుండానే రెండేళ్ల నాటి బాధని గుండెల్లో అదిమేసి కాలరెగరేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఆయనకు మనకు నడుమ ఇనుప తెరేదో అల్లుకుంటూ వెళ్ళిపోయాడు. ఆయనకు మనకు నడుమ ఇనుప తెరేదో అల్లుకుంటూ వెళ్ళిపోయాడు. స్నేహాన్ని వెంటబట్టుకుని మరీ వెళ్ళాడు. ఆత్మల్ని నమ్మనివాడు ఆత్మీయుల్ని వదిలేసి వెళ్ళాడు. ఆత్మల్ని నమ్మనివాడు ఆత్మీయుల్ని వదిలేసి వెళ్ళాడు. గంపగుత్తగా చుట్టూ ఉన్న గుంపుని ఒంటరి చేసి మరీ వెళ్ళాడు. ఇక్కడంతా హడావిడి గోలగోల. గంపగుత్తగా చుట్టూ ఉన్న గుంపుని ఒంటరి చేసి మరీ వెళ్ళాడు. ఇక్కడంతా హడావిడి గోలగోల. ఆయన లోకంలో ఏముంటాయక్కడ? స్నేహితులుంటారా? సేవే పరమావధిగా గల సిస్టర్లుంటారా? ఏం చేస్తుంటాడక్కడ? పతంజలిని కలిశాడేమో. ఏం చేస్తుంటాడక్కడ? పతంజలిని కలిశాడేమో. ఆయన లోకంలో ఆయన, మన లోకంలో మనం. ఈ విడివిడి లోకాలు ఎప్పుడైనా కలుస్తాయా? ఈ విడివిడి లోకాలు ఎప్పుడైనా కలుస్తాయా? ఏమో. లోకాల మధ్య కుడ్యాలుంటాయా? నిజంగా ఉంటే అవి ఎప్పుడైనా బద్దలవుతాయా? ఏమో. చిన్నప్పటి టెలిఫోన్ ఆటలో రెండు అగ్గిపెట్టెల నడుమ దారం ఉన్నట్టు, చిన్నప్పటి టెలిఫోన్ ఆటలో రెండు అగ్గిపెట్టెల నడుమ దారం ఉన్నట్టు ఆయనకు నాకు మధ్య సృజన వాహకమేదో సజీవంగానే ఉంది. మూగగా నేనాయనతో మాట్లాడుతూనే ఉన్నాను. మూగగా నేనాయనతో మాట్లాడుతూనే ఉన్నాను.